దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నాలుకతో పాపము చేయకూడనట్లు ఈనాడు ప్రియ దేవుని సంగమా, ఎలా ఉండాలి అంటే యవనస్తులు ప్రాముఖ్యముగా యవనస్తులు పాపము లేని వారుగా కనబడాలి. యవనస్తులు దేవుని ఎదుట నిర్దోషులుగా కనబడాలి. వారి నడతలన్నిటినీ శుద్ధిపరుచుకోవాలి. యవనస్తులు వంకరి మార్గములో నడవకూడదు. యవనస్తులు చెడు మార్గాల్లో ప్రయాణాలు చేయకూడదు. చెడు స్నేహాలు చేయకూడదు. చెడు తలంపులు కలిగి ఉండకూడదు. చెడు ఆలోచన కలిగి ఉండకూడదు. చెడుని ఇత్తేవారిగా ఉండకూడదు. నాలుకతో అపవిత్రమైన మాటలను పలకకూడదు. కీర్తనకారుడు అంటాడు, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును. ఆయన తన జీవితంలో అంట పాపము చేయకుండా తన మార్గములను జాగ్రత్తగా కాపాడుకుంటాడంట. హల్లెలూయా. యవనస్తులుగా మనం చూస్తున్నట్లయితే ఈ రాత్రి మీకు ఒక ఇద్దరు యవనస్తులను పరిచయం చేస్తాను. మొట్టమొదటిగా ఒక యవనస్తుని మీకు పరిచయం చేస్తాను. అతని పేరు యోసేపు. యోసేపు దేవుని యందు భయం కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు. ఆయన ప్రతిరోజు కూడా ప్రార్థనా జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తి. యోసేపు తన పనిలో కూడా నమ్మకమైన వాడు. యోసేపు యథార్థవంతుడు. యోసేపు స్వార్థం లేనివాడు. యోసేపు మంచి గుణము కలిగిన వాడు. యోసేపు మంచి లక్షణము కలిగిన వాడు. దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
హల్లెలూయా.
యవనస్తులుగా చూసేపాటికి యోసేపు చాలా మర్యాద కలిగిన వాడు, పెద్దలను చాలా చక్కగా గౌరవిస్తున్నటువంటి వ్యక్తి, ఎవరితో మాట్లాడినా ఆప్యాయతగా మాట్లాడేవాడు. యోసేపు చాలా ప్రేమగా మాట్లాడేవాడు. యోసేపు ఎవరితో మాట్లాడినా వారి హృదయములో సంతోషం పుట్టేది. యోసేపు మాట్లాడుతూ ఉంటే ఎదుటి వారి జీవితాల్లో ఆనందం కలిగేదంట. దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
ఎందుకని అంటే యోసేపు భక్తిపరుడు, యోసేపు యథార్థపరుడు, యోసేపు నీతిమంతుడు, యోసేపు మంచి ప్రవర్తన కలిగిన వాడు, యోసేపు పాపమును అసహించుకున్నవాడు, యోసేపు పాపమునకు దూరముగా పారిపోయేవాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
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 యవనస్తులు ప్రాముఖ్యముగా పాపాన్ని చూసి పారిపోయేవారిగా ఉండాలి. పాపం వైపు పరిగెట్టడం కాదు, పాపాన్ని చూసి పారిపోయే వ్యక్తులుగా ఉండాలి. ఈనాడు ప్రపంచంలో చూస్తుంటే ఎక్కడ చూసినా పాపము వెనకమాల పరిగెడుతున్నారు, కానీ పాపాన్ని అసహించుకున్న వారు కనబడటం. ప్రాముఖ్యముగా యవనస్తులు పాపాన్ని ఏం చేయాలంట? అసహించుకోవాలి. పాపాన్ని చూసి దూరముగా పారిపోవాలి. నువ్వు పాపాన్ని నిరాకరించావంటే, పాపాన్ని చూసి పారిపోతున్నావంటే నీలో దేవుని భయం ఉన్నదని. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని భయం ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా పాపమునకు దూరముగా పారిపోతాడు. పాపాన్ని అసహించుకుంటారు. పాపము చేయడానికి ప్రేరేపించరు. పాపము చేయడానికి పరుగులెత్తరు. ఎవరై అంటే దేవుని యందు భయం కలిగిన వారు, భక్తి కలిగిన వారు. మరి యోసేపు అయితే దేవుని యందు భయం కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు. తన మార్గమును జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు. తన జీవితాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు. తన భక్తిని కాపాడుకుంటున్నాడు.
అలాంటి సమయంలో యోసేపును చూస్తే చాలా సౌందర్యవంతుడు, అందం లేనివాడు కాదు, చాలా అందంగా ఉంటాడు, చాలా చక్కగా ఉంటాడు. అయితే అలాంటి యోసేపును పాపము వెంటాడింది. పాపము వెంటాడినప్పుడు ఆ పాపాన్ని చూసి యోసేపు పారిపోయాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
యోసేపు పాపమును చూసి పారిపోయాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథముల నుండి కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాము.
యవనస్తులు దేని చేత
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరు?
తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి
నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుని చేతే కదా.
చూచుకొనుట చేతనే కదా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరంటే దేవుని వాక్యమును బట్టి. ఈనాడు దేవుని వాక్యము ఎవరి హృదయములో ఉంటుందో, ఎవరి మనసులో ఉంటుందో, ఎవరి ఆలోచనలో ఉంటుందో, ఎవరి నోట ఉంటుందో వారంట పాపమును అసహించుకుంటారు. దేవుని వాక్యము బ్రతుకులను బాగు చేస్తుంది. దేవుని వాక్యము జీవితాలు బాగు చేస్తుంది. దేవుని వాక్యము పరిస్థితులను మారుస్తుంది. అయితే యోసేపు దేవుని వాక్యము ద్వారా బలపడున్నాడు, దేవుని వాక్యమును స్థిరపడున్నాడు. అందుకని యోసేపుకు పాపము చోటు ఇచ్చినను, పాపము అవకాశం ఇచ్చినను, పాపము ప్రేరేపించినను యోసేపు ఏం చేశాడంటే పాపాన్ని అసహించుకొని పాపమును విడిచిపెట్టి పారిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన దేని చేత తన మార్గాన్ని కాపాడుకున్నాడు? దేని చేత తన బ్రతుకును కాపాడుకున్నాడు? దేని చేత అంటే దేవుని వాక్యము చేత. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చూడండి, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును.
భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అనుకుంటేనే. భక్తిహీనులు ఏం చేస్తారంటే పాపము చేయమని ప్రేరేపిస్తారు, పాపము కోసం పరిగెడతారు, పాపము ఆలోచన చేస్తారు, కపట ఆలోచన చేస్తారు. ఎవరు అంటే భక్తిహీనులు. ఈయనంటాడు, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందుననుకుంటుని. భక్తిహీనులు ఉన్నప్పుడంట ఈయన మౌనముగా ఉంటాడంట. హల్లెలూయా. భక్తిహీనులు ఏం చేస్తారంటే రెచ్చగొడతా ఉంటారు, ప్రేరేపిస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు, చెడగొడుతూ ఉంటారు. ఈయనంటాడు, నేను మౌనముగా ఉంటాను, నా నోటికి చిక్కము పెట్టుకున్న వారి వలె నేను ఉంటాను. ఈనాడు ప్రియ దేవుని సంఘమా, నాలుకను కాపాడుకునే వారిగా ఉండాలి. నాలుకతో అపవిత్రమైన మాటలు పలకకూడదు. ఆ నాలుకతోనే, ఆ పెదవులతోనే అపవిత్రమైన మాటలు మాట్లాడతారు. ఆ నాలుక ఆ పెదవులతోనే ఆరాధిస్తూ ఉంటారు, దేవుని వాక్యం చదువుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అపవిత్రమైన పెదవులుగా మారకూడదు, అపవిత్రముగా నాలుక మాట్లాడకూడదు, అపవిత్రత కలిగి నీవు ఉండకూడదు. హల్లెలూయా. మరి ఏం కలిగి ఉండాలంటే యోసేపు వలె పరిశుద్ధత కలిగి ఉండాలి, యోసేపు వలె యథార్థత కలిగి ఉండాలి, యోసేపు వలె భయము భక్తి కలిగి ఉండాలి. ఈనాడు యవనస్తులు ప్రాముఖ్యముగా తమ జీవితాలను కాపాడుకునే వారిగా ఉండాలి. హల్లెలూయా. భక్తిహీనులు ఆయన ఎదుట ఉన్నప్పుడంట ఆయన తన నోటికి ఏముంచుకున్నాడా? చిక్కము ఉంచుకున్న వారి వలె ఉంటాను అంటున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే ఈ యోసేపు ఆ పాపమును విడిచి పారిపోయాడు కాబట్టి యోసేపును దేవుడు ఆశీర్వదించాడు, యోసేపును దేవుడు గొప్ప చేశాడు. అయితే యోసేపును అందుకనే పాలించాడు.
యోసేపు ఏం చేశాడంట? ఫలించాడు. దేనికి ఫలించాడంటే లోకానికి తన హృదయంలో చోటు లేదు, తన బ్రతుకులో చోటు లేదు. అందుకనే తన హృదయంలో దేవునికి మాత్రమే చోటు ఉంది. అందుకనే ఆయన ఫలించాడు, ఫలించాడు. ఈనాడు ఎవరుస్తుందో ఫలించాలి అంటే, దీవించబడాలి అంటే, ఆశీర్వదించబడాలంటే యోసేపు వలె యథార్థముగా ఉండాలి, యోసేపు వలె నీతిమంతులుగా ఉండాలి, యోసేపు వలె పరిశుద్ధులుగా ఉండాలి, యోసేపు వలె భయభక్తులు కలిగి ఉండాలి. రెండవ వ్యక్తి ఎవరంటే సంసోను. సంసోను కూడా యవనస్తుడే. సంసోను కూడా యవనస్తుడే కానీ సంసోను పాపమును ఎత్తుకుంటూ వెళ్ళాడు, పాపానికి లోబడ్డాడు. ఒకప్పుడు దేవుని ఆరాధించిన వాడే, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే. కానీ ఈనాడు ఏం చేస్తున్నాడంటే పాపాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నాడు, పాపాన్ని ప్రేరేపించుకుంటూ వెళ్తున్నాడు. ఆ పాపానికి దాసుడైపోయాడు, పాపములో మునిగిపోయాడు. పాపములోనే తన జీవితము గడుపుతుంటే తన బ్రతుకు అపవిత్రమైపోయింది. పాపాన్ని అసహించుకోవలసిన వాడు, పాపాన్ని ద్వేషించవలసిన వాడు, పాపాన్ని తరిమి కొట్టవలసిన వ్యక్తి ఏం చేస్తున్నాడంటే పాపములోనే మునిగిపోయాడు, పాపములోనే మునిగి తేలుతూ ఉన్నాడు, బానిసైపోయాడు, బానిసగా మిగిలిపోయాడు, దాసోహం చేస్తున్నాడు పాపం దగ్గర. ఈనాడు ఎవరు వస్తుందో ఒకవేళ పాపానికి దాసోహమయ్యావేమో. పాపము జీవితాన్ని పాడు చేస్తుంది, పాపము మరణం తీసుకొస్తుంది, పాపము జీవితాన్ని పాడు చేస్తుంది. ఏ పాపాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడో, ఏ పాపాన్ని అయితే ప్రేమించాడో, ఏ పాపము దగ్గర లొంగిపోయాడో, ఏ పాపం దగ్గర పడిపోయాడో ఆ పాపమే సంసోన్ని పట్టించింది. ఆ పాపమే సంసోను ప్రాణాన్ని తీయించింది.
దేవుని వాక్యం సెలవిస్తుంది, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గమును జాగ్రత్తగా చూసుకుందును. మార్గాన్ని జాగ్రత్తగా చూసుకోవలసిన యవనస్తులు పాపానికి బానిసలైపోయి ఈనాడు పాపం ద్వారా జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. చూడండి ప్రియ దేవుని సంఘము, పాపానికి నీ హృదయంలో చోటు ఉండకూడదు. పాపానికి నీ జీవితంలో చోటు ఉండకూడదు. ఈనాడు ఎవరైనా పాపం చేస్తున్నారనుకోండి, వారిని గద్దించామనుకోండి, వారు మనతో మాట్లాడరు. నువ్వెందుకు ఈ తప్పు చేస్తున్నావని ఒకరిని గద్దించామనుకోండి, మందిరానికి రావడం మానేస్తారు. ఏం పర్వాలా, నువ్వు పాపం చేయాలనుకుని చెయ్యి అని ఎంకరేజ్ చేశారనుకోండి, ఎంజాయ్ చేస్తా ఉంటారు. పాపము ద్వారా వచ్చేది భయంకరమైన శాపం. యవనస్తులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, పెద్దలు ఎవరైనా కావచ్చు, పాపానికి ఎవరు కూడా దాసులు కాకూడదు, పాపానికి బానిసలు అవ్వకూడదు. ఒక రోజునదే పాపము నిన్ను పట్టిస్తుంది, నీ ప్రాణాన్ని తీస్తుంది. ఏ వ్యక్తి దగ్గర అయితే సంసోను లొంగిపోయాడో, ఏ వ్యక్తి చేతిలో పడి ఆ యొక్క పాపము ముసుగులో ఉండిపోయాడో, అదే వ్యక్తి సంసోను యొక్క ప్రాణము తీయడానికి పూనుకుంది. పాపం వల్ల వచ్చు జీతము మరణము. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. పాపమును అసహించుకున్నటువంటి యోసేపేమో ఆశీర్వదించబడ్డాడు. పాపాన్ని ప్రేమించి పాపం వైపు పరిగెత్తినటువంటి సంసోనేమో తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఈనాడు మనం ఏం చేయాలి? మన నడకను సరి చేసుకోవాలి. యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరుచుకుందరు అంటే నీ వాక్యమును బట్టే కదా, దాన్ని జాగ్రత్తగా చూసుకున్న చేతే కదా. వాక్యము ద్వారా, దేవుని మాట ద్వారా జీవితాన్ని చక్కబెట్టుకున్న వారు, జీవితాన్ని సరిచేసుకున్న వారు దీవించబడతారు. వారు యోసేపు వలె ఆశీర్వదించబడతారు. నీ జీవితంలో నువ్వు కూడా పాపాన్ని అసహించుకొని దేవుని ప్రేమించడం ప్రారంభించు, దేవుని వాక్యానికి లోబడడం ప్రారంభించు, దేవుని వాక్యాన్ని ధ్యానించడం ప్రారంభించు. దేవుడు నిన్ను అంచులంచులుగా ఆశీర్వదించి దీవిస్తాడు. ఇట్టి వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.